హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. యూజువల్గా ఎవ్రీ సాటర్డే ఏదో ఒక స్పెషల్ టాపిక్తో మీ ముందుకు రావటం నాకు అలవాటైపోయింది. ఈరోజు ఈ సాటర్డే ఒక కోణంలో మన క్రిప్టో కరెన్సీని మీకు తెలియజెప్పాలని, మీకు తెలియంది లేవు ఏం లేవు అనుకోండి, క్రిప్టో గురించి అన్నీ మీకు తెలుసు. కొంచెం నాకు అనిపిస్తుంది చాలామందిలో కొంచెం ఆందోళన, భయం, ఆందోళన పెరిగింది క్రిప్టో ఇన్వెస్ట్మెంట్ గురించి. అటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియో చూడండి. అస్సలు వీలున్నంత వరకు ఏం భయపడబాకండి, ఏం టెన్షన్ పడబాకండి క్రిప్టో కరెన్సీ గురించి. డెఫినెట్గా మార్కెట్ అయితే మళ్ళీ రివైవ్ అవుద్ది, పైకి వెళ్తుంది, మళ్ళీ మనం పాత రోజులు చూస్తాం. మనం గతంలో చాలాసార్లు చూసాం ఇటువంటి డౌన్ఫాల్స్ రావటం అనేది. ప్రస్తుతం అయితే మార్కెట్ని మీరు గమనించారంటే కరెక్ట్గా మేజర్ క్రాష్ అనేది లేదు మార్కెట్లో. బేరిష్ అయిపోయింది, ఇంకేముంది, క్రిప్టో కరెన్సీ మార్కెట్ అయిపోయింది అనుకోవటానికి లేదు, అలాంటి పరిస్థితిలో లేదు. ఓన్లీ థింగ్ ఏంటంటే స్తంభించిపోయి ఉంది మార్కెట్ అయితే, పూర్తిగా స్తంభించిపోయి ఉంది, ఆగి ఉంది. బిట్ కాయిన్ని కరెక్ట్గా గమనించారంటే ఆ నైంటీ థౌజండ్ డాలర్స్ కింద ఉంది, but eighty eight thousand eighty nine thousand dollars దగ్గర కిందకు పట్టల్లా. అది కిందకు పడినంత వరకు మనకు భయం లేదు. దానికి మీకు కొన్ని కారణాలు ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పాను, ఇప్పుడు మళ్ళీ చెప్తాను, మీకు అన్ని రీజన్స్ చెప్తాను. మనకి crypto currency unregulated unregulated investment. ఇది క్రిప్టో కరెన్సీ అనేది అన్రెగ్యులేటెడ్ ఇండస్ట్రీ. అలా ఉన్నప్పుడే మనకి క్రిప్టో కరెన్సీ మార్కెట్ క్యాప్ చూస్తే దగ్గర దగ్గరగా ఫోర్ ట్రిలియన్ డాలర్స్ పైనే ఉండింది. ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు ఆగస్టులో bitcoin ఆల్ టైమ్ హై దగ్గర దగ్గరగా లక్షా ఇరవై ఆరు వేల డాలర్లు ఆల్ టైమ్ హై టచ్ చేసినప్పుడు మనకి నాలుగు ట్రిలియన్ డాలర్స్ మార్కెట్ క్యాప్ ఉండేది. ప్రస్తుతం నేను ఈ వీడియో చేస్తున్న టైంకి మూడు ట్రిలియన్ డాలర్స్ దగ్గర ఉంది. కోర్స్ ఒక ఐదు పది అటు ఇటుగా కొంచెం మూడు ట్రిలియన్ డాలర్స్ అనేది స్ట్రాంగ్గా హోల్డ్ చేస్తుంది. దీనికి కొన్ని బలమైన కారణాలు ఉన్నాయి. అట్లా ఉండటానికి మేజర్గా తరచుగా ఈ మధ్య వీడియోల్లో మీకు చాలామందికి చెప్పాను నేను. ఎంతమంది దీన్ని ఏకీభవించారు ఏంటి అని నాకు తెలియదు.
Clarity Act bill, crypto regulatory clarity act bill యుఎస్లో అది రెగ్యులేట్ అయ్యేంత వరకు మార్కెట్ ఇలాగే ఉండబోతుంది, ఉంటుంది, ఉండబోతుంది అని క్లియర్గా చెప్తాను. మళ్ళీ కూడా చెప్తాను, ఈ నెల ఇరవై ఏడో తారీఖున సెనేట్లో క్రిప్టో రెగ్యులేటరీ యాక్ట్ బిల్లు గురించి ఒక ఓటింగ్ జరగబోతుంది. అది చూడాలి ఎలా ఓట్ చేస్తారు, ఓటింగ్ అయిన తర్వాత మిగతా ప్రాసెస్ ఎప్పుడు అవుతుంది ఏంటి అని. కనుక అదే కాదు, ఇంకో కారణం కూడా ఉంది. మనకి ఈ నెల ఇరవై ఏడు ఇరవై ఎనిమిదో తారీఖుల్లో F O M C America federal central federal reserve bank meeting ఉంది. వాళ్ళు ఇరవై ఎనిమిదో తారీఖున చెప్తారు interest rates, future interest rates cuts గురించి. ఈ నెల కాదు నేను చెప్పేది, ఫిబ్రవరి మార్చ్లో ఫ్యూచర్లో టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో రేట్ కట్స్ ఏం ఉండబోతున్నాయి ఏంటి. ఎందుకంటే ప్రస్తుతం industry all over globe financial markets అన్నీ ఎదురు చూస్తున్నాయి ఇంట్రెస్ట్ రేట్స్ సంగతి ఏంటి, ఎలా పెట్టబోతున్నారు, ఎలా చేయబోతున్నారు. అది కాకుండా ఫెడరల్ చైర్మన్ జెర్మీ పోవల్ గారు మారిపోయి కొత్త చైర్మన్ రాబోతున్నాడు. అండర్ న్యూ చైర్మన్ ఎట్లా ఉండబోతుంది ఏంటి అనేది కొంచెం ఆసక్తికరంగా ఉంది, చూడాలి ఎట్లా ఉంటుంది అనేది. But mean time, in the between time మనకి మార్కెట్ రివైవ్ అయ్యేంత వరకు ఎవ్వరూ టెన్షన్స్ పడబాకండి. దయచేసి నా కైండ్ రిక్వెస్ట్, నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను ఇది మీకు. కంగారు పడో టెన్షన్ పడో మనం ఏం చేయగలిగింది ఏం లేదు. crypto అనేది మంచి ఇన్వెస్ట్మెంటే వన్స్ it is regulated. అన్రెగ్యులేటెడ్గా ఉన్నప్పుడే మనం భయపడలేదు. కరోనాలో డౌన్ అవటం చూసాము, దాని తర్వాత మనం రష్యా ఉక్రెయిన్ వార్ స్టార్ట్ అయినప్పుడు చూసాము, ఇజ్రాయెల్ ఇరాన్ వార్ స్టార్ట్ అయినప్పుడు చూసాము. ఇట్లా డౌన్ఫాల్స్ చాలాసార్లు చూసాం మనం. bitcoin ఒక స్టేజ్లో అయితే కరోనా వచ్చినప్పుడు పన్నెండు వేల డాలర్లకు వెళ్ళిపోయేది కిందకి. అంత డౌన్కి వెళ్ళి మళ్ళీ అక్కడి నుంచి స్వింగ్ తీసుకుని పైకి వచ్చి లక్ష ఇరవై ఆరు వేల డాలర్లకు వెళ్ళటం అంటే మామూలు విషయం కాదు. crypto లో ఇన్వెస్ట్ చేసేవాళ్ళు గ్లోబల్గా చాలామంది ఇన్వెస్టర్స్ ఉన్నారు, చాలా కంట్రీస్లో చాలామంది ఇన్వెస్ట్ చేస్తున్నారు. కనుక ఇప్పుడు ఇంకొక చిన్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే, మీరు కొంచెం నా వీడియోస్కి బాగా లైక్స్ పెట్టండి, బాగా షేర్ చేయండి, బాగా సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మంచి ఇన్ఫర్మేషన్, మీకు అవసరమైన ఇన్ఫర్మేషన్, ఈ టైంలో తెలుసుకోవాల్సిన ఇన్ఫర్మేషన్.
మనకి ఫ్యూచర్లో ఖచ్చితంగా ఈ Clarity Act bill, America crypto regulatory clarity act bill అనేది క్లియర్ అయిపోతే మోస్ట్ ప్రాబబుల్లీ నేను అనుకోవటం ఫిబ్రవరిలో ట్వంటీ సెవెంత్ ఈ నెల జనవరి ఇరవై ఏడవ తారీఖున ఆ సెనేట్లో, అమెరికా సెనేట్లో బిల్లు పాస్ అయిపోతే ఆటోమేటిక్గా ఫిబ్రవరిలో రెగ్యులేట్ అయిపోద్దని అనుకుంటున్నాను. ఎందుకంటే నిన్న ఒక షార్ట్స్ వీడియో పెట్టాను, ఇప్పుడు ఆ మ్యాటర్ అగైన్ పెడతాను మీకు. అది చిన్నది మ్యాటరు, అది చూడండి.
Crypto currency big news ఇదేంటంటే, మన డొనాల్డ్ ట్రంప్ గారు మొన్న దావోస్లో వరల్డ్ ఎకనామిక్ ఫోరంలో మాట్లాడుతూ "Crypto legislation soon. President Trump stood in front of global leaders at Davos and declared America the crypto capital of the world. He said he is ready to sign the signature digital asset in near future."
ఆయన స్పష్టంగా వరల్డ్ లీడర్స్ ముందు, ఇప్పుడు మన దావోస్ వరల్డ్ ఎకనామికల్ ఫోరం అంటే మామూలు లీడర్స్ ఉంటారు కదా, అందరూ పెద్ద లీడర్స్ ఉంటారు, పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారు కనుక వాళ్ళ ముందు ఇట్లా ఆయన స్టేట్మెంట్ ఇవ్వటంలో క్లియర్గా అర్థమైపోతుంది ఆయన వెనకాడు, ఇంకా రెగ్యులేటరీ అయిపోద్ది. కానీ ఎప్పుడు అవుద్ది అన్నది మీకు డౌట్ ఉండొచ్చు, మనం వెయిట్ చేసి చూడాలి. ఇటువంటి ఇన్సిడెంట్స్ అంత త్వరగా తెవలవు, ఎందుకంటే లీగల్ ఇష్యూస్కి వచ్చేటప్పటికి చాలా కోణాల్లో వాళ్ళు అబ్జర్వ్ చేయాల్సి వస్తుంది. అదే మేజర్ ప్రాబ్లము. దీనికి వచ్చిన ప్రాబ్లం వల్ల ఇప్పుడు దీన్ని ఎలా రెగ్యులేట్ చేయాలి, ఏం చేయాలి, ఎలా చేస్తే బాగుంటుంది, ఏం రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టాలి, ఇది కాకుండా చాలా అడ్డంకులు వస్తున్నాయి ఇది చేయడానికి. ఇంతకుముందు ఎప్పుడు కూడా అక్కడ ఇటువంటి వాటిని రెగ్యులేట్ చేసింది జరగలేదు అమెరికాలో. ఇదే ఫస్ట్ టైం కొత్త అమెండ్మెంట్ పట్టుకొచ్చి చేస్తున్నారు కనుక వాళ్ళు చాలా విధాలుగా ఆలోచించి చేస్తున్నారు. అఫ్కోర్స్ డెఫినెట్గా ఇది మన మంచికే. దీనివల్ల మనం ప్రస్తుతం టైం బీయింగ్ ఒక నెల రెండు నెలల నుంచి బాధపడుతున్నాం తప్ప ఫ్యూచర్ గురించి ఆలోచిస్తే ఇది చాలా బ్రహ్మాండమైన మూవ్. ఇది ఖచ్చితంగా రెగ్యులేటెడ్ బిజినెస్ అయిపోయిందంటే, ఇండస్ట్రీ అయిపోయిందంటే దీన్ని బీట్ చేసేది లేదు. ఎందుకంటే ప్రస్తుతం మీరు బంగారం వెండి చూస్తున్నారు, పరుగుల మీద పరుగులు శరవేగంగా పరుగులు చేస్తున్నాయి. అది కూడా ఒక కారణం అయి ఉండొచ్చు మన crypto లో పెట్టుబడులు తగ్గడానికి, అది కూడా ఒక కారణంగా ఉండొచ్చు. ఎందుకంటే వెండి చూసారంటే ఇవాళ సాయంత్రం నేను చూశాను న్యూస్లో, మూడు లక్షల అరవై ఐదు వేలు కిలో వెండి అంటే ఏంటి అసలు, ఎక్కడికి వెళ్తుంది? ఈ సంవత్సరం ఆఖరికి ఐదు లక్షలు దాటిపోయి పైకి వెళ్ళేటట్టుంది ఇంకా. అలాగే బంగారం కూడా బంగారం కూడా బాగా పెరుగుతుంది. ఇక మీదట బంగారం కొనుక్కునే బదులు వెండి కొని పెట్టుకోవడం బెటర్ ఏమో అనుకుంటున్నాను. అంత స్పీడ్గా పెరుగుతుంది. దానికి మెయిన్ రీజన్ ఏంటంటే వెండి పెరగడానికి కారణం ఇండస్ట్రియల్ యూసేజ్ ఎక్కువైంది. చాలా ఇండస్ట్రీస్ వాళ్ళు వెండిని వాడుతున్నారు. మెయిన్గా ఈవీ ఈవీ వెహికల్స్, ఈవీ బ్యాటరీస్కి వాడుతున్నారు. దాంతో సప్లై లేదు, వెండి సప్లై లేదు, డిమాండ్ పెరిగిపోయింది. ఎప్పుడైతే డిమాండ్ పెరిగిపోయిందో ఆటోమేటిక్గా పైకి వెళ్ళిపోతుంది. అట్లాగే మన crypto కి కూడా వచ్చేటప్పటికి, బిట్ కాయిన్కి వచ్చేటప్పటికి పెరగటానికి bitcoin ఫ్రెష్ సప్లై అయితే లేదు. ఓన్లీ ట్వంటీ వన్ మిలియన్ కాయిన్సే ఉన్నాయి అనుకుంటున్నాను. దీని గురించి మళ్ళీ కమెంట్స్ పెట్టమాకండి. ట్వంటీ వన్ మిలియన్ కాయిన్సే ఉన్నాయి కనుక ఖచ్చితంగా మళ్ళీ bitcoin పైకి వెళ్తుంది. ఆటోమేటిక్గా ఆల్ట్ కాయిన్స్ అన్నీ కూడా పైకి వెళ్తాయి. మీ దగ్గర మీ పోర్ట్ఫోలియోస్ అన్నీ మళ్ళీ గ్రీన్లోకి వచ్చే రోజు త్వరలోనే వస్తుంది. Maybe it may take fifteen days or one month time తీసుకుంటుంది ఏమో అనుకుంటున్నాను. ఈ లోపే అయిపోతే సంతోషం, అందరం హ్యాపీగా సంతోషంగా చూసుకోవచ్చు. అది ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్. కనుక ఎవరు భయపడబాకండి, ఆందోళన చెందబాకండి, టెన్షన్స్ పెట్టుకోబాకండి. crypto లో ఇన్వెస్ట్ చేసేసామా ఏమైపోద్ది ఏంటి అన్న టెన్షన్స్ తెచ్చుకుని అనారోగ్యాలు తెచ్చుకోబాకండి. జాగ్రత్తగా హెల్త్ ఇంపార్టెంట్ కనుక నైట్ నిద్రపోకుండా ఉండటం, పెట్టుబడి పెట్టేసానే ఏమైపోద్ది అన్న భయం లేకుండా ధైర్యంగా ఉండండి. రికవర్ అవుతుంది మార్కెట్, మళ్ళీ మళ్ళీ మనం పాత రోజులు చూస్తాం ఖచ్చితంగా. ప్రస్తుతం ఇంకొక విషయం చెప్పదలుచుకున్నాను, జియో పొలిటికల్ టెన్షన్స్ కూడా ఉన్నాయి. మీకు వెండి బంగారం ఎప్పుడైతే పెరుగుతున్నాయి, ఇంత ఇదిగా ర్యాపిడ్గా పెరుగుతున్నాయంటే జియో పొలిటికల్ టెన్షన్స్ ఉన్నాయి. ఎందుకంటే అమెరికా వాళ్ళు ఇరాన్ మీద దాడులు చేయడానికి చాలా షిప్స్ అన్నీ కూడా అక్కడ సీస్లోకి ఆల్రెడీ వెళ్ళిపోయినాయి. షిప్స్, ట్యాంక్స్, ట్యాంక్ వెపన్స్, ఇట్లా మిలిటరీ ఆపరేషన్ అయితే జరుగుతుంది కనుక ఈ ఫియర్ కూడా అండర్ కరెంట్ ఉంది. సో రేపు ఇరాన్ మీద ఏదన్నా దాడులు జరిగితే కొంచెం కిందకి రావడానికి ఆస్కారం ఉంది, మార్కెట్ కొంచెం బేరిష్ అవడానికి ఛాన్స్ ఉంది. ప్రస్తుతం అయితే ఏం భయపడాల్సిన అవసరం లేదు. ఏమన్నా bitcoin కొంచెం స్లైడ్ అయితే ఎయిటీ ఫైవ్ థౌజండ్ డాలర్స్ కిందకి కానీ వచ్చిందంటే, ఎయిటీ థౌజండ్ డాలర్స్కి వచ్చిందంటేనే కొంచెం మనం భయపడాలి. అంతవరకు ఏం భయపడవద్దు. లాంగ్ టర్మ్ హోల్డ్ చేస్తున్న వాళ్ళు అందరూ ధైర్యంగా హోల్డ్ చేయండి, ఏం భయపడబాకండి. ఫ్యూచర్లో బాగుంటుంది, మార్కెట్ మళ్ళీ పైకి వెళ్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ కొంచెం ఈ వీడియో లెంగ్త్ ఎక్కువ ఉంది, బాగా కమెంట్స్ పెట్టండి. మీ ఒపీనియన్స్ ఏంటి, ఏమనుకుంటున్నారు, మీ ఒపీనియన్స్ ఏమనుకుంటున్నారు, ఎట్లా ఉంటుంది అనుకుంటున్నారు. ఎందుకంటే మనకి రష్యా ఉక్రెయిన్ వార్ కూడా సెటిల్ అయ్యేటట్టు ఉంది ఇంకో రెండు మూడు రోజుల్లో. అది కూడా ఇరవై ఏడో తారీఖు అనుకుంటా మీటింగ్, రేపో ఎప్పుడో మీటింగ్ ఉంది అబుదాబిలో. రష్యా, ఉక్రెయిన్, అమెరికా మూడు కంట్రీస్ కలిసి డొనాల్డ్ ట్రంప్ గారి టీం వచ్చి ఆ ఉక్రెయిన్ రష్యా ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ చేయాలని అబుదాబిలో మీటింగ్ పెట్టుకున్నారు. కనుక అది కూడా సాల్వ్ అయిపోయిందంటే ఇంకా మనకు పాజిటివ్గానే ఉంటుంది. ఇంకా క్లారిటీ యాక్ట్ బిల్ ఒక్కటే క్లియర్ అవ్వాలి, అది పెద్ద అడ్డంకం. బట్ అది రెగ్యులేట్ అయిపోతే మన భారతదేశం కూడా బాగా తీవ్రంగా ఆలోచిస్తున్నారు రెగ్యులేట్ చేయడానికి. దాంట్లో రెగ్యులేట్ చేసి అట్లాగే ట్యాక్స్ విషయంలో కొంచెం ఆవిడ రేపు ఫిబ్రవరి ఒకటో తారీఖున ట్యాక్స్ విషయంలో కొంచెం కన్సిడర్ చేసి తగ్గిస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. మనందరం ఎక్స్పెక్ట్ చేద్దాం డెఫినెట్గా ఆవిడ ట్యాక్స్ కన్సిడరేషన్ ఇస్తుందని. అట్లాగే రెగ్యులేట్ కూడా రెగ్యులేషన్ కూడా చేసేస్తారు. వన్స్ అమెరికా చేసేసారంటే అన్ని కంట్రీస్ ఫాలో అయ్యి గబగబా రెగ్యులేట్ చేసేస్తారు. కాబట్టి కనుక ఏం భయం చెందాల్సిన అవసరం లేదు. ఇది ఫ్యూచర్లో ఒక బ్రహ్మాండమైన అసెట్ వాల్యూ, మంచి అసెట్ అసెట్ క్లాసు. మీరు భూముల మీద పెట్టుబడులు ఎట్లా పెడుతున్నారో, బంగారం వెండి మీద పెట్టుబడులు ఎట్లా పెడుతున్నారో ఆ విధంగా ఉంటుంది మన క్రిప్టో కరెన్సీ మార్కెట్ కూడా. కనుక ఏం భయపడకుండా ధైర్యంగా ఉండండి, చూసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ నచ్చితే బాగా లైకులు పెట్టండి, బాగా షేర్ చేయండి, బాగా సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.